ఒక చిన్న పట్టణంలో ఫోర్త్ క్లాస్ చదివే చెల్సీ అనే బాలిక ఉండేది. ఆమె తెలివిగా, మంచితనంతో ఎప్పుడూ సహాయం చేసేందుకు సిద్ధంగా ఉండేది. ఒకరోజు మధ్యాహ్నం పాఠశాలలో పిల్లలు క్లాస్ రూంలో ఉండగా అకస్మాత్తుగా భవనంలో మంటలు చెలరేగాయి. పొగ తరగతి గదిలోకి చేరింది. పిల్లలు భయపడి ఏడుస్తూ ఎవరికి ఏం చెయ్యాలో అర్థంకాక గందరగోళం సృష్టించారు. ఆ సమయంలో టీచర్ బయటకు వెళ్ళి ఉండటం వల్ల పెద్దవారు ఎవరూ లేరు. అయితే చెల్సీ మాత్రం భయపడకుండా ఫైర్ సేఫ్టీ డ్రిల్లో నేర్చుకున్న విషయాన్ని గుర్తుచేసుకుంది. అందరూ భయపడొద్దు, చేతులు పట్టుకుని నన్ను అనుసరించండి. వెంటనే తడి రుమాలు నోటికి కప్పుకుని వెనుక ద్వారం వైపు తోటి పిల్లలను వరుసగా తీసుకెళ్ళింది. అంతలోనే అగ్నిమాపక సిబ్బంది చేరుకునే సమయానికి అందరూ పిల్లలు అప్పటికే ఆటస్థలంలో సురక్షితంగా నిలబడి ఉన్నారు. ఇది అంతా చెల్సీ ధైర్యం, సమయోచితమైన ఆలోచన వల్లే సాధ్యమైంది. ఆమె ధైర్యాన్ని గమనించిన ప్రిన్సిపాల్ అసెంబ్లీలో ప్రశంసిస్తూ, బలం మాత్రమే కాదు, ధైర్యం మరియు సమయస్ఫూర్తి కూడా ప్రాణాలను కాపాడగలవు. ఈరోజు నువ్వు నిజమైన వీరురాలు అని నిరూపించావు అని అన్నారు.